మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు పింగిలి రాకేష్, ఫిషర్మెన్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నాను. నిన్న పత్తి క్రిష్ణా రెడ్డి గారు నాకు కాల్ చేస్తే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆయనగా మెసేజ్ చేయడం జరిగింది. అన్న ఫోన్ చేసి మెసేజ్ చేసినానంటే తమ్మి నీతో ఫోన్ చేసి తమ్మి నీతో అర్జెంట్గా మాట్లాడే ఉన్నది, కంపల్సరీ రావాలి తమ్మి అన్న, సాయంత్రం కలుస్తా అని చెప్పినా కూడా తమ్మి పర్సనల్గా మాట్లాడే ఉన్నది, బయటికి పోతా తమ్మి ప్లీజ్ అర్జెంట్ రా అని చెప్పి అంటే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక ఆయన మద్యం మత్తులో ఉంది నీ ఉన్నాడని చెప్పి సైలెన్స్గా కూర్చోవడం జరిగింది. కూర్చున్నాక తమ్మి నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఒక 5 నిమిషాలు కూర్చో తమ్మి అని చెప్పడం జరిగింది. కూర్చున్న తర్వాత భుజం మీద చేసి లోపల తీసుకు, అరే మీరు అంతా కలిసి నన్ను ఏం చేద్దాం అనుకుంటారా, మా ముదిరాల మీద ఏం చేస్తారని చెప్పి ముదిరాలను తిడుతూ కించపరుస్తూ అసభ్య పదాలతో మమ్మల్ని దూషిస్తూ కించపరుస్తూ ముఖంపై ఛాతిపై గుద్దుతూ కింద తొక్కడం జరిగింది. దాన్ని చూసి వాళ్ళంతా మిగతా వాళ్ళు వచ్చి అన్న ఏం చేస్తాను అని చెప్తే ఆయన ఆగటంతో నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి దూకి రావడం జరిగింది. మీరంతా కలిసి అరే ఏం చేయాలనుకుంటా నన్ను అనుకుంటా నేను సంపుతా బిడ్డ అని చెప్పి బెదిరిస్తూ, అరే మీరు ఏం చేయలేకపోరా నువ్వు అంటూ నువ్వు కస్బోలు ఏం కలిసి మీరు చేస్తా అని చెప్పి మా మీద దుష్ప్రచారం చేస్తూ నువ్వు కస్బోలతో నువ్వే చేయించా అని చెప్పి కస్బోలు ఎంకాలతో నువ్వే చేయించా అని చెప్పి నన్ను ఇష్టారాజ్యంగా తిట్టుతూ ముద్ర కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. వీరిపై చర్యలు తీసుకోవాలని అధిష్టానం కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. లేని పక్షంలో కృష్ణారెడ్డి ఊళ్ళో తిరగకుండా నీ ఏం చేస్తామని చెప్పి ముద్రలతో చేసే ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.